పెండింగ్లో ఉన్న చిన్న కాంట్రాక్టర్ల బిల్లులను ప్రభుత్వం వెంటనే చెల్లించాలని Telangana welfare civil contractors association demand చేసింది. అన్ని శాఖలకు సంబంధించి పనులు చేసి దాదాపు 505 కోట్ల బిల్లుల కోసం దాదాపు 6,000 మంది కాంట్రాక్టర్లు ఎదురు చూస్తున్నట్లు హైదరాబాద్లో వెల్లడించారు. సమస్య పరిష్కారంపై ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి ప్రత్యేక చొరవ చూపాలని డిమాండ్ చేశారు. ఈ నెల 24 లోపు పెండింగ్ బిల్లులు చెల్లించకుంటే కుటుంబ సభ్యులు పనివాళ్లతో కలిసి అసెంబ్లీని ముట్టడిస్తామని కాంట్రాక్ట్ అసోసియేషన్ హెచ్చరించింది.
ఈ మార్చి లోపల మాకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల ఆల్ డిపార్ట్మెంట్ బిల్లులు ఇవ్వకుంటే మాత్రం మేము రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు, నిరాహారదీక్షలు చేపట్టి ఎంత ఉపవాసం ఉన్నా ఉంటామో, ఉద్యమం జరుపుతామని మీ ద్వారా ప్రభుత్వాన్ని మరొకసారి విన్నపం.
20 తారీఖు వరకు కాంట్రాక్టర్ల బిల్లులు అన్ని డిపార్ట్మెంట్ల చెల్లించని ఎడల 25 నాడు మేము మా కుటుంబ సభ్యులు, మా దగ్గర చేసే లేబరు, డ్రైవర్స్, సూపర్వైజర్స్ అందరము కుటుంబాలతో సహా వచ్చి అసెంబ్లీని ముట్టడిస్తామని చెప్పి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాము. మా పేమెంట్స్ రాకపోతే పని చేసే వాళ్ళు కూడా పెద్ద కాంట్రాక్టర్లను కూడా అడ్డుకుంటాం. మా సమస్య తీరేంత వరకు ఈ పోరాటం కొనసాగుతుంది.